నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ చరిత్రలో ఒక చాలా కీలకమైన ఘట్టం గురించి మాట్లాడుకోబోతున్నాం. అది నిజాం పాలన ముగిసింది, హైదరాబాద్ స్టేట్ భారతదేశంలో విలీనమైంది. అంతా అయోమయం. భవిష్యత్తేంటి అనే ప్రశ్న అందరిలోనూ ఉంది. సరిగ్గా అలాంటి సమయంలో 1952లో చరిత్రలోనే మొదటిసారిగా ప్రజలు ఎన్నుకున్న ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఆ ప్రభుత్వానికి నాయకుడు బూర్గుల రామకృష్ణారావు. కేవలం 4 ఏళ్లే. ఆ 4 ఏళ్లలో వాళ్లు ఈ ప్రాంత గతిని మార్చేశారు. అసలు వాళ్లెదుర్కొన్న సవాళ్లేంటి? వాళ్లు వేసిన పునాదులు ఈ రోజుకి ఎంత బలంగా ఉన్నాయి? పదండి, ఆ చారిత్రక ప్రయాణంలోకి వెళ్దాం. సరే, ఈ మొత్తం కథను మనం ఒక 5 భాగాలుగా విడగొట్టుకుని చూద్దాం. ముందుగా హైదరాబాద్ మొదటి ప్రభుత్వం. అసలు ఎవరున్నారు అందులో, ఎలా ఏర్పడింది? ఆ తర్వాత వాళ్లకెదురైన సంక్షోభాలేంటి, వాటిని ఎలా ఎదుర్కొన్నారు? మూడోది చాలా ముఖ్యమైనది, గొప్ప భూ సంస్కరణ. దాని గురించి వివరంగా చూద్దాం. నాలుగోది, ఆ ప్రభుత్వం ఎదుర్కొన్న ఒక విశ్వాస పరీక్ష, అంటే ఒక నో కాన్ఫిడెన్స్ మోషన్ అన్నమాట. ఇక చివరిగా బూర్గుల పాలన మనకెలాంటి వారసత్వాన్ని ఇచ్చింది. ఈ 5 అంశాల చుట్టూ మన చర్చ సాగుతుంది. ఓకే, ఇక మనం మొదటి భాగంలోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ మొదటి ప్రభుత్వం అంటే ఆ కొత్త నాయకత్వం ఎలా ఉంది? ఎవరు ఆ నాయకులు? ఇంత పెద్ద చారిత్రక బాధ్యతను వాళ్లు ఎలా స్వీకరించారు? వాళ్ల భుజాల మీద ఎంత బరువుందో ఒకసారి చూద్దాం. ఆ ప్రభుత్వానికి నాయకత్వం వహించింది ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు. ఆయనతో పాటు ఒక బలమైన మంత్రివర్గం ఉంది. చూడండి, ఇక్కడ ముఖ్యమైన శాఖలు ఎవరి దగ్గరున్నాయో. ఫైనాన్స్ అండ్ స్టాటిస్టిక్స్ అంటే ఆర్థిక శాఖ, అది జిఎస్ మెల్కోటే గారి చేతిలో ఉంది. అప్పటికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. అందుకే ఈ శాఖ చాలా కీలకం. ఇక హోంశాఖ అంటే శాంతి భద్రతలు, అది బిందు దిగంబరరావు గారికి ఇచ్చారు. Excise, customs and forest KV Rangareddy గారు. అలాగే వ్యవసాయం, పౌర సరఫరాలు, ఇది డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారికి అప్పగించారు. అప్పట్లో ఆహార కొరత చాలా తీవ్రంగా ఉండేది. సో ఈ పోర్ట్ఫోలియో కూడా చాలా ఇంపార్టెంట్. పబ్లిక్ వర్క్స్, ఆరోగ్యం మెహదీ నవాజ్ జంగ్. ఇక విద్య, ఆరోగ్యం పూల్చంద్ గాంధీ. చూసారా, ఈ టీం మీదనే రాష్ట్ర పునర్నిర్మాణ బాధ్యత మొత్తం పడింది. మంత్రివర్గమే కాదు, అసెంబ్లీలో ఇతర కీలక పదవుల్లో ఎవరున్నారో కూడా చూద్దాం. స్పీకర్గా కాశీనాథరావు వైద్యగారు బాధ్యతలు తీసుకున్నారు. డిప్యూటీ స్పీకర్గా పంపనగౌడ సక్రిప్ప. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయమేంటంటే ప్రతిపక్షం. అప్పట్లో ప్రతిపక్ష పార్టీ పీపుల్స్ డెమోక్రటిక్ ఫ్రంట్ అంటే పీడీఎఫ్. దానికి నాయకుడు వీడి దేశ్ముఖ్ పాండే. ఇది చాలా బలమైన ప్రతిపక్షం. అంటే ప్రభుత్వానికి ప్రతి అడుగులోనూ గట్టి పోటీ ఉండేదన్నమాట. ఇక మరో ఆసక్తికరమైన అంశమేంటంటే ముఖ్యమంత్రికి ముఖ్య సలహాదారుగా ఎంకే వెల్లోడిని నియమించారు. ఈయన ఒక ఐసీఎస్ అధికారి. అంటే కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్ పాలనను చాలా దగ్గరగా గమనిస్తోందని, అవసరమైన సలహాలు సూచనలు ఇస్తోందని దీని ద్వారా మనకు అర్థమవుతోంది. సో ఇది అప్పటి పొలిటికల్ సెటప్. సరే, ప్రభుత్వం ఏర్పడింది, అంతా బావుంది. కానీ వాళ్ల ముందున్నది పూలబాట కాదు, ముళ్లబాట. ఎందుకంటే వాళ్లకి వారసత్వంగా వచ్చిన రాష్ట్రం ఆర్థికంగా చితికిపోయుంది. అసలు ఆ సంక్షోభాలు ఏంటి, వాటిని ఎలా ఎదుర్కొన్నారో ఇప్పుడు చూద్దాం. ఈ సంక్షోభాలను ఎదుర్కోవడానికి ప్రభుత్వానికి ఒక మార్గదర్శి అవసరం. ఆ మార్గదర్శియే ఈ గోర్వాలా కమిటీ. దీన్ని 1950లోనే, అంటే ఎన్నికైన ప్రభుత్వం రాకముందే కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎందుకు? ఎందుకంటే నిజాం పాలన తర్వాత హైదరాబాద్ ఆర్థిక వ్యవస్థ, పరిపాలన మొత్తం అతలాకుతలమయ్యాయి. దాన్ని ఎలా సరిదిద్దాలి అనే దానిమీద ఒక బ్లూప్రింట్ కావాలి. ఆ బాధ్యతను ఏడీ గోర్వాలా అనే ఒక సీనియర్ ఐసీఎస్ అధికారికి అప్పగించారు. ఆయన నేతృత్వంలోని కమిటీయే గోర్వాలా కమిటీ. హైదరాబాద్ పునర్నిర్మాణానికి ఒక రోడ్ మ్యాప్ ఇచ్చింది ఈ కమిటీ. గోర్వాలా కమిటీ ఇచ్చిన ఆ బ్లూప్రింట్తో బూర్గుల ప్రభుత్వం ఒక 5 పాయింట్ల ఎజెండాను సిద్ధం చేసుకుంది. ఇది వాళ్ల యాక్షన్ ప్లాన్ అన్నమాట. మొదటిది, గోర్వాలా కమిటీ చెప్పిన ఆర్థిక సంస్కరణలను తూచా తప్పకుండా అమలు చేయాలి. రెండోది, జాగీర్దారీ వ్యవస్థ, దీన్ని పూర్తిగా రద్దు చేయాలి. ఇది చాలా పెద్ద సవాలు. మూడోది, కౌలు రైతుల కోసం భూ సంస్కరణలు తీసుకురావాలి. నాలుగోది, తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి. వాటిని మళ్లీ గాడిలో పెట్టాలి. ఇక ఐదోది, అప్పటికే బాగా రాజుకుంటున్న ముల్కీ నిబంధనల వివాదం, దాన్ని కూడా పరిష్కరించాలి. చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్క పెద్ద సమస్య. వీటన్నిటినీ ఒకేసారి పరిష్కరించాల్సిన బాధ్యత ఈ కొత్త ప్రభుత్వం మీద పడింది. వాళ్లు చేసిన ఈ పనులకు ఫలితం కూడా కనిపించింది. ఎంతలా అంటే, the story of the integration of the Indian states అనే పుస్తకంలో విపి మీనన్ గారు బూర్గుల ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా మెచ్చుకున్నారు. విపి మీనన్ అంటే ఎవరో కాదు, సర్దార్ పటేల్కి కుడి భుజంలా ఉండి సంస్థానాల విలీనంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి. ఆయన ఏమన్నారంటే, హైదరాబాద్ రాష్ట్రంలో ఆర్థిక క్రమశిక్షణను తీసుకురావడంలో బూర్గుల ప్రభుత్వం సాధించిన విజయాలు అద్భుతం, ప్రశంసనీయమని. అంటే చూడండి, ఇది కేవలం మన రాష్ట్రంలోనే కాదు, జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన విజయమన్నమాట. ఆర్థిక వ్యవస్థను ఒక దారికి తెచ్చారు, సరే. కాని అంతకంటే పెద్ద క్లిష్టమైన సమస్య ఒకటి వాళ్ల ముందుంది. అదే భూమి సమస్య. ఇప్పుడు మనం ఈ ప్రభుత్వం సాధించిన అతిపెద్ద విజయాల్లో ఒకటైన గొప్ప భూ సంస్కరణ గురించి వివరంగా తెలుసుకుందాం. ఇది కౌలుదారులను యజమానులుగా ఎలా మార్చిందో చూద్దాం. అసలు బూర్గుల ప్రభుత్వం ముందున్న రెండు అతిపెద్ద సవాళ్లు ఏంటంటే, ఒకటి భూమి సమస్య, రెండోది ముల్కీ నిబంధనలు. ఈ రెండూ కూడా తెలంగాణ సాయుధ పోరాటం తరువాత మిగిలిపోయిన సమస్యలే.
పోరాటం వాటిని పూర్తిగా పరిష్కరించలేకపోయింది. ఆ బాధ్యత ఇప్పుడు ఈ ఎన్నికైన ప్రభుత్వం మీద పడింది. ఒకరకంగా చెప్పాలంటే ఈ రెండు సమస్యలే అప్పటి రాజకీయాలను పూర్తిగా నిర్దేశించాయి. మరి ఈ భూమి సమస్యను ప్రభుత్వం ఎలా పరిష్కరించింది? ఇక్కడ చూడండి, చాలా సింపుల్గా సూటిగా ఉంది వాళ్ళ అప్రోచ్. సమస్య ఏంటి? జాగీర్దారీ వ్యవస్థ. అంటే కొద్దిమంది చేతుల్లో వేలెకరాల భూమి ఉండటం. దానివల్ల లక్షల మంది కౌలు రైతులు భూమి లేకుండా ఉన్నారు. వాళ్లకు యాజమాన్య హక్కులు లేవు. దీనికి పరిష్కారంగా ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ భూస్వామ్య కమతాలను రద్దు చేసింది. ప్రగతిశీల భూసంస్కరణ చట్టాలను తీసుకొచ్చింది. దాని ద్వారా ఎవరైతే భూమిని సాగు చేస్తున్నారో ఆ సాగుదారులకే యాజమాన్య హక్కులిచ్చింది. ఇది కేవలం ఒక చట్టం కాదు, ఇది ఒక సామాజిక విప్లవం. తరతరాలుగా కౌలుదారులుగా ఉన్నవాళ్లను భూయజమానులను చేసింది. అన్నీ బాగానే ఉన్నాయి. సంస్కరణలు చేస్తున్నారు, ఆర్థిక వ్యవస్థను సరిదిద్దుతున్నారు. కాని ఏ ప్రభుత్వానికైనా అసలైన పరీక్ష రాజకీయంగా వస్తుంది. బూర్గుల ప్రభుత్వానికి కూడా అలాంటి ఒక పెద్ద పరీక్ష ఎదురైంది. అది కూడా వాళ్లు అధికారంలోకొచ్చిన కొన్ని నెలల్లోనే. అదే 1952 నాటి విశ్వాస పరీక్ష. అస్సలు ఏం జరిగిందంటే చూడండి, డిసెంబర్ 17, 1952. ఆ రోజు జి. రాజారాం అనే సభ్యుడు ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. కారణాలేంటంటే సిర్పూర్ సిల్క్ ఇండస్ట్రీకి సంబంధించిన ఒక వివాదం, అలాగే ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన సేల్స్ ట్యాక్స్. ఈ తీర్మానానికి ప్రతిపక్ష నాయకులైన మఖ్దూం ముహ్యుద్దీన్, విడి దేశ్పాండే లాంటివాళ్లు గట్టిగా మద్దతు పలికారు. ఇక డిసెంబర్ 19న అసెంబ్లీలో ఫైనల్ ఓటింగ్ జరిగింది. ఆ 2 రోజులు హైదరాబాద్ రాజకీయాల్లో చాలా ఉత్కంఠ నెలకొంది. ఓటింగ్ రోజు అసెంబ్లీలో టెన్షన్ వాతావరణం. ప్రభుత్వం నిలుస్తుందా, కూలిపోతుందా అని అందరూ ఎదురుచూస్తున్నారు. ప్రతిపక్షం బలంగానే ఉంది. వాళ్లకి అంటే తీర్మానానికి అనుకూలంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా 77 ఓట్లు పడ్డాయి. 77 ఓట్లనంటే చిన్న సంఖ్య కాదు. ప్రభుత్వం ప్రమాదంలో పడింది. కాని ఆ తర్వాత ప్రభుత్వానికి మద్దతుగా, అంటే తీర్మానానికి వ్యతిరేకంగా ఏకంగా 95 ఓట్లు పడ్డాయి. దీంతో ప్రతిపక్షం ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. బూర్గుల ప్రభుత్వం తన బలాన్ని నిరూపించుకుని నిలబడింది. సరే, ఆ పెద్ద గండం నుంచి గట్టెక్కింది ప్రభుత్వం. మరి ఆ తర్వాత వాళ్లు మిగిలిచిన వారసత్వమేంటి? ఆ నాలుగేళ్ల పాలన భవిష్యత్తుకు ఎలాంటి పునాదులు వేసింది? అదే మన చివరి భాగం, బూర్గుల వారసత్వం. ఆ నాలుగేళ్ల పాలనా వారసత్వాన్ని మనం సింపుల్గా ఈ టేబుల్లో చూడొచ్చు. వాళ్లు సాధించిన విజయాలేంటి? 1. ఆర్థిక స్థిరత్వం. గోర్వాల కమిటీ రిపోర్ట్ను విజయవంతంగా అమలు చేసి పతనమైన ఆర్థిక వ్యవస్థను నిలబెట్టారు. 2. భూ హక్కులు. జాగీర్దారీ వ్యవస్థను రద్దు చేసి కౌలు రైతులకు సాధికారత కల్పించారు. ఇది వాళ్ల అతిపెద్ద విజయం.
3. ప్రజాస్వామ్య స్థిరత్వం. అంతపెద్ద అవిశ్వాస తీర్మానాన్ని తట్టుకు నిలబడ్డారు. ఇది ప్రజాస్వామ్యం మీద ప్రజలకు నమ్మకం కలిగించింది. ఇక నాలుగోది పాలన. ఈ ప్రాంతంలో మొట్టమొదటిసారి ఒక ఎన్నికైన పరిపాలనా వ్యవస్థనేర్పాటు చేసి దానికి బలమైన పునాదులు వేశారు. ఈ నాలుగు అంశాలే ఆ తర్వాత దశాబ్దాల పాటు ఈ ప్రాంత రాజకీయ, సామాజిక భవిష్యత్తును నిర్దేశించాయి. మొత్తం మీద చూస్తే బూర్గుల ప్రభుత్వం కేవలం 4 ఏళ్లే పాలించినా వాళ్లు వేసిన పునాదులు చాలా గట్టివి. ముగించే ముందు ఒక ప్రశ్నతో ఆపుదాం. 1952లో వాళ్లు తీసుకున్న ఆ నిర్ణయాలు, ముఖ్యంగా భూ సంస్కరణలు, ఈరోజు మన ప్రాంత రాజకీయాల్లో, భూ యాజమాన్య పద్ధతుల్లో ఇంకా కనిపిస్తున్నాయా? వాటి ప్రభావం ఇప్పటికీ ఉందా? ఒక్కసారి.